Hello friends, welcome to our channel. So friends, Telugu రాష్ట్రాలలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగింది. సో ఇది స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అంటే ఎస్ఎస్సి నుంచి అఫీషియల్గా రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్ ద్వారా మూడు వేల ఏడు వందల పన్నెండు వేకెన్సీస్ని రిక్రూట్ చేయబోతున్నారు. ఇవన్నీ కూడా జూనియర్ అసిస్టెంట్ స్థాయి ఉద్యోగాలు. సో రెండు తెలుగు రాష్ట్రాల అభ్యర్థులు అంటే మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా సరే, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. జస్ట్ ఇంటర్మీడియట్ ఎవరైతే పాస్ అయినారో వాళ్ళందరూ కూడా ఈ జాబ్స్కు అర్హత సాధించినట్లే. సో ఇంటర్మీడియట్ అర్హతతో వీళ్ళైతే మొత్తం మూడు వేల ఏడు వందల పన్నెండు వేకెన్సీస్ అయితే రిక్రూట్ చేయబోతున్నారు. సో దీంట్లో జూనియర్ అసిస్టెంట్ అదేవిధంగా కంప్యూటర్ ఆపరేటర్ విభాగంలో మనకైతే వేకెన్సీ అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇంటర్మీడియట్ పూర్తి చేసి ఉండాలి. మీకు రాత పరీక్ష కూడా తెలుగులో కండక్ట్ చేస్తారు. వన్స్ ఒకసారి రాత పరీక్ష మీరు పాస్ అయితే మిమ్మల్ని అయితే మీకైతే జాబ్ అయితే ప్రొవైడ్ చేస్తారు ఫ్రెండ్స్. వన్స్ ఒకసారి మీకు సెలెక్ట్ అయిన తర్వాత మీకు ఎవ్రీ మంత్ అన్ని అలవెన్సెస్ కలుపుకొని forty five thousand rupees forty five thousand rupees salary అయితే వాళ్ళు పే చేస్తారు. సో ఫ్రెండ్స్, కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఇవి చాలా రేర్గా వస్తాయి, ఎందుకంటే ఇంటర్ అర్హతతో చాలా చాలా నోటిఫికేషన్ వస్తాయి, కానీ ఇంత బల్క్ వేకెన్సీస్ అయితే ఇంతవరకు ఎప్పుడు రాలేదు. సో ఇట్లా బల్క్ వేకెన్సీస్ ఎప్పుడైతే మనకు వచ్చాయో మీరందరూ కూడా ఈ నోటిఫికేషన్ ప్రిపేర్ అయ్యి మీరైతే అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. సో కాబట్టి నేను ప్రతి వేకెన్సీ డీటెయిల్స్ కంప్లీట్ కూడా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, step by step starting to ending వరకు. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అప్లై చేసుకోండి. వీడియో చూస్తున్న అభ్యర్థుల యొక్క రిక్వెస్ట్, ప్రతి ఒక్కరు కూడా ఫ్రెండ్స్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మాకు కొంచెం సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. కాబట్టి ముందుగా వీడియో లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఇది మీ వాళ్ళ మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైతే యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళందరూ కూడా షేర్ చేయండి. సో that ఏంటంటే వాళ్ళకు కూడా యూజ్ యూస్ఫుల్ అవుతుంది. ఛానల్ కనుక ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ తప్పకుండా యాక్టివేషన్ పెట్టుకోండి ఫ్రెండ్స్. సో that ఏంటంటే నేను డైలీ పెడుతున్నటువంటి జాబ్ అప్డేట్స్ మనకు నోటిఫికేషన్ రూపంలో రావడమే జరుగుతుంది. Let start the official notification details.
మీరు స్క్రీన్ మీద చూసినట్లయితే ఇదే అఫీషియల్ గా స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి రిలీజ్ అయిన నోటిఫికేషన్. సో మన ఇంపార్టెంట్ డేట్స్ చూసినట్లయితే మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకు సబ్మిట్ చేయాలనుకుంటే ఏప్రిల్ ఎయిత్ నుంచి మే సెవెంత్ అంటే ఈ వన్ మంత్ పీరియడ్ లో మీరు అయితే సబ్మిట్ చేయాలి. సో ఆన్లైన్లో మీరు లాస్ట్ డేట్ వచ్చేసరికి మే సెవెంత్ ఇచ్చారు. సో ఏదైనా కరెక్షన్స్ అంటే ఫీ పేమెంట్ చేయాలనుకుంటే మే ఎయిత్, ఏదైనా కరెక్షన్స్ ఉంటే అది మే టెన్త్ నుంచి మే లెవెన్త్ అంటే వన్ డే రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. సో మీకు టైర్ వన్లో two types of examination conduct చేస్తారు, టైర్ వన్ టైర్ టూ, అవి కూడా computer based test. Tier one వచ్చేసరికి మీకు June to July twenty twenty four మధ్యలో ఉంటుంది. సో టైర్ టూకి వాళ్ళు నోటిఫై చేస్తారని నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో ఇది కేవలం ఇంటర్మీడియట్ అర్హతతో మాత్రమే ఈ రిక్రూట్మెంట్ అనేది. పే స్కేల్ వచ్చేసరికి మీకున్న వేకెన్సీ వచ్చేసరికి lower division clerk, data entry operator, data entry operator, అదేవిధంగా డేటా ఎంట్రీ ఆపరేటర్లో grade A. So lower division clerk అదేవిధంగా జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ సంబంధించి పంతొమ్మిది వేల తొమ్మిది వందల మినిమం శాలరీ, మాక్సిమం అరవై మూడు వేల రెండు వందల రూపాయలు అయితే పే చేస్తారు. డేటా ఎంట్రీ ఆపరేటర్ సంబంధించి ఇరవై ఐదు వేల ఐదు వందల నుంచి ఎనభై ఒక్క వెయ్యి ఒక వంద రూపాయల శాలరీ పే చేస్తారు. డేటా ఎంట్రీ ఆపరేటర్ గ్రేడ్ ఏలో ఇరవై ఐదు వేల ఐదు వందల నుంచి ఎనభై ఒక్క వెయ్యి ఒక వంద రూపాయలు అయితే మీకు శాలరీ పే చేస్తారు. సో మొత్తం మూడు వేల ఏడు వందల పన్నెండు వేకెన్సీస్ ఉన్నాయి. యాజ్ పర్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. సో కంపల్సరీ ఈ వేకెన్సీకి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే మస్ట్గా ఇండియా సిటిజన్ అయితే ఉండాలి. ఇండియా సిటిజన్ అయితే మాత్రమే ఈ వేకెన్సీకి అప్లై చేసుకోవాలి. సో ఏజ్ లిమిట్ చూసినట్లయితే ఎస్సీ ఎస్టీకి యాజ్ పర్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం five years relaxation, O B C three years, పీడబ్ల్యూడీకి ten years relaxation అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఇక్కడ మీరు క్లియర్గా చూసినట్లయితే educational qualification data entry operator కానీ లేదా lower division clerk, junior assistant సంబంధించి అన్ని వేకెన్సీస్ కూడా వీళ్ళు ఇంటర్మీడియట్ అర్హతతో మాత్రమే ఇవన్నీ మీకు జాబ్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. కాబట్టి ఇంటర్మీడియట్ క్వాలిఫై అయిన అభ్యర్థులు ఎవరైనా సరే ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్స్ మీరు ఆన్లైన్ మాత్రమే అప్లై చేసుకోవాలి. లాస్ట్ డేట్ వచ్చేసరికి May seven twenty twenty four. So application fee కూడా హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, ఉమెన్ క్యాండిడేట్స్ ఎవరు ఉంటారో అందరికీ కూడా ఎటువంటి అప్లికేషన్ ఫీ కూడా మీరు పే చేయాల్సిన అవసరం అయితే లేదు. ఆన్లైన్లో మాత్రమే పే చేయాలి. మే ఎయిత్ అనేది లాస్ట్ డేట్. సో ఎటువంటి మోడ్ అయినా మీరు పే చేయొచ్చు. అంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ కానీ, యూపీఐ ట్రాన్సాక్షన్ కానీ, net banking, credit card, debit card, any mode of payment అనేది మీరు యాక్సెప్ట్ చేస్తారు. మినిమం హండ్రెడ్ రూపీస్ అయితే అప్లికేషన్ ఫీ అయితే ఉంటుంది. So friends, centre of examination సరికి మన సౌత్ మన సౌత్లో చూసినట్లయితే మనకు చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయనగరం, విజయవాడ, విశాఖపట్నంలో అయితే మనకు సెంటర్ ఉంది. మన తెలంగాణలో వచ్చేసరికి హైదరాబాదు, కరీంనగర్, వరంగల్ అయితే ఎగ్జామినేషన్ సెంటర్ అయితే ప్రొవైడ్ చేశారు. సో స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ అయితే టూ టైర్లో ఉంటుంది, tier one, tier two. Tier వన్కి సంబంధించి మీకు సిలబస్ కూడా క్లియర్గా ప్రొవైడ్ చేశారు. ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఇస్తారు, ఫిఫ్టీ మార్క్స్. జనరల్ ఇంటెలిజెన్స్ మీద twenty five questions fifty marks. Quantitative aptitude మీద twenty five questions fifty marks. General awareness మీద twenty five questions fifty marks. మొత్తం ఇలా మొత్తం టూ హండ్రెడ్ మార్క్స్ అయితే ఉంటుంది. టూ హండ్రెడ్ మార్క్స్కి మొత్తం హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే ఇస్తారు. సిక్స్టీ మినిట్స్ అయితే టైం ప్రొవైడ్ టైం అయితే ప్రొవైడ్ చేస్తారు ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు నెగిటివ్ మార్క్ ఉంటుంది, పాయింట్ ఫైవ్ మార్క్స్ అనేది ఒక రాంగ్ చేస్తే పాయింట్ ఫైవ్ మార్క్స్ అనేది డిడక్ట్ చేస్తారు. సో టైర్ టూకి సంబంధించి సిలబస్ కూడా మీరు క్లియర్గా ప్రొవైడ్ చేస్తారు. Tier two section one, section two అని రెండు ఉంటాయి. సెక్షన్ వన్లో మాడ్యూల్ వన్లో మ్యాథమెటిక్ అబిలిటీ మీద, రీజనింగ్ అండ్ జనరల్ ఇంటెలిజెన్స్ మీద క్వశ్చన్స్ వస్తాయి. మొత్తం సిక్స్టీ మార్క్స్ అయితే ఉంటుంది. మ్యాథమెటికల్ అబిలిటీ మీద థర్టీ క్వశ్చన్స్ వస్తాయి. అదేవిధంగా రీజనింగ్ అండ్ జనరల్ ఇంటెలిజెన్స్ మీద థర్టీ క్వశ్చన్స్ వస్తాయి. మొత్తం సిక్స్టీ మార్క్స్ సిక్స్టీ క్వశ్చన్స్ అయితే ఇస్తారు. One eighty marks, one hour duration ఉంటుంది. సో సెక్షన్ టూకి సంబంధించి మాడ్యూల్ వన్లో ఇంగ్లీష్ లాంగ్వేజ్, అదేవిధంగా కాంప్రహెన్సివ్ మీద, మాడ్యూల్ టూలో జనరల్ అవేర్నెస్ మీద ప్రొవైడ్ చేస్తారు. మొత్తం సిక్స్టీ క్వశ్చన్స్ ఇస్తారు, one eighty marks. So section three సంబంధించి computer general computer knowledge module మీద ఫార్టీ ఫైవ్ మార్క్స్ అయితే ఉంటుంది. సో ఇలా వాళ్ళ సిలబస్ కూడా ప్రొవైడ్ చేస్తారు ఫ్రెండ్స్ క్లియర్గా. మీరు ఆన్లైన్ మాత్రమే అప్లై చేసుకోవాలి. సిలబస్ కూడా ప్రతి దానికి కూడా సిలబస్ కూడా వాళ్ళు క్లియర్గా ఈ నోటిఫికేషన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, సో వన్స్ ఒకసారి మీరు సెక్షన్ వన్, సెక్షన్ టూ మీరు పాస్ అయిన తర్వాత వాళ్ళు మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ కండక్ట్ చేసి మీకైతే జాబ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. సో సెలక్షన్ కూడా మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ చూసినట్లయితే అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్కి థర్టీ పర్సెంట్, ఓబీసీ అదేవిధంగా ఈడబ్ల్యూఎస్కి twenty five percent marks, all other candidates అంటే వాళ్ళందరూ కూడా ట్వంటీ మార్క్స్ వస్తే వాళ్ళు అయితే క్వాలిఫై అయినట్టే. సో క్వాలిఫై అయినంత మాత్రాన జాబ్ వచ్చినట్టు కాదు, దాంట్లో మెరిట్ బేసిస్ అయితే వాళ్ళు సెలెక్ట్ చేస్తారు ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, మొత్తం మూడు వేల ఏడు వందల పన్నెండు వేకెన్సీ ఉన్నాయి. జస్ట్ ఇంటర్మీడియట్ అర్హతతో వీళ్ళు రిక్రూట్ చేయబోతున్నారు. సో మే సెవెంత్ వచ్చేసరికి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోండి. May seventh last date. So కాబట్టి friends, interest and eligible candidates అంటే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ నోటిఫికేషన్ అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే ఇంత భారీ మొత్తంలో వేకెన్సీస్కి అయితే చాలా రేర్గా పడతాయి. సో కాబట్టి ఇంటర్మీడియట్ అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి. అప్లై చేసి కొత్త ఉగాది సందర్భంగా మీరందరూ కూడా కొత్త గవర్నమెంట్ జాబ్ని సాధిస్తారని మన జాబ్ సొసైటీ యూట్యూబ్ ఛానల్ వరకు మీరందరికీ కూడా ఆల్ the best చెప్తున్నా ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మరొక ఇంట్రెస్టింగ్ జాబ్ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. బాయ్, టేక్ కేర్ అండ్ జై హింద్.